మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. నిజం చెప్పాలంటే ఈ వీడియో శనివారం రోజుదండి. శనివారం రోజుదే, కానీ అప్లోడ్ చేయడానికి నాకు టైం కుదరలేదు. ఈరోజు వీలు చూసుకొని వీడియో ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేసుకుంటున్నాను. అయితే శనివారం అంతా కూడా పని ఎక్కువ ఉంది ఇంట్లో, కానీ చాలా సంతోషం అనిపించింది. ఆ రోజంతా కూడా అమ్మ, నాన్న, అక్క వీళ్ళతో నాకు అంతా ఆ రోజంతా కూడా హ్యాపీగా గడిచిపోయింది. అంటే ఎప్పుడో ఒకరోజు మాత్రమే ఇలాంటి అవకాశాలు దొరుకుతాయి. అవునంటారా కాదంటారా? అసలు విషయం ఏంటంటే పండు హైదరాబాద్ వెళ్ళటానికి ఏదన్నా స్నాక్ చేద్దామంటే నాకు అస్సలు టైం కుదరలేదు. పత్తి చేలో కలుపులతోనే ఎక్కువ టైం గడిచిపోయింది. ఇక తను వెళ్ళే టైం ఏమో దగ్గరకు వచ్చేసింది. ఏం చేయలేదు, ఎలా ఎలా అని ఆలోచించి శనివారం ఒకే ఒక్క పూట మాత్రం టైం పక్కన పెట్టేసుకున్నాను. కానీ ఒక్క పూటలో అన్నీ కావాలంటే కావు కదా. అమ్మకు ఫోన్ చేశాను, అమ్మ ఒకరోజు వస్తావా ఇట్లా ఏదన్నా చేద్దాం పిల్లలకంటే, సరే అని అమ్మ వచ్చింది. ఇక మనం అడగటం అమ్మ కాదంటం అది జరిగేది కాదు కదా, అమ్మ వచ్చేసింది. అయితే అనుకోకుండా అక్క కూడా వచ్చేసిందండి. అక్క ఎట్లంటే పండు ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళిందంటే మళ్ళీ ఇప్పట్లో రాదు, పండుని చూసి వెళ్దామని అక్క కూడా వచ్చింది. మాకేంటంటే ఎక్కువ శాతం నేను నాన్ వెజ్ కానీ కూరలు కానీ ఇలాంటివి ఎక్కువ చేస్తుంటాను. ఎక్కడికి వెళ్ళినా, అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినా పిల్లల ఇంటికి వెళ్ళినా ఇలా కూరలు, అన్నం, బిర్యానీ ఇలాంటివన్నీ నేను ఎక్కువ చేస్తాను. ఇక అక్క వాళ్ళు చిన్నక్క కానీ పెద్దక్క కానీ పిండి వంటలు ఎక్కువ చేస్తారండి. అది కూడా చకచక చకా చేసేస్తారనమాట. నేను అమ్మని రమ్మన్నాను. అమ్మ నేను అయితే అటు ఇటుగా నైట్ అయ్యేది పిండి వంటలు చేయాలంటే. ఎందుకంటే మేము ముందు పని అక్కడ పెట్టి వ్యవహారాలు చేసుకుంటూ కూర్చుంటాం అమ్మ నేను. కానీ అక్క అనుకోకుండా వచ్చేసింది కదా, ఇక రావటం రావటం మొత్తం స్టార్ట్ చేసిందనమాట. నేను చేసేస్తా అన్నీ అక్కడ పెట్టేయి అంది. ఇక బయట స్టవ్ పెట్టేసి
పిండి, నూనె, కళాయిలు మొత్తం అన్నీ అక్కడ పెట్టేశానండి. ఇక అక్క చేసుకుంటానని చెప్పేసింది. నీళ్ళు, జీలకర్ర అన్నీ అన్నీ కూడా ఏది ముందు కారపూస చేస్తానంది, సన్న కారపూస. కారపూసకు కావాల్సినవన్నీ అక్కడ పెట్టేస్తే ఇక తను పిండి కలిపేసి కారపూస చేస్తుంది ముందు. అమ్మేమో నేను ఏదన్నా పని చేస్తారా అంటే మా అక్కేమో నువ్వేం పని చేయొద్దు లోనికి వెళ్ళి కూర్చో అని చెబుతుంది.
అప్పుడే ఒక చర్చ వచ్చిందండి. ఏంటంటే అక్క రోజు పనికి వెళ్తుంది, పత్తి చేలల్లో కలుపు, వరి పొలాల్లో కలుపు, వాళ్ళందరూ ముఠా అంతా కూడా ఒక పదిహేను మంది ఉంటారు. అయితే వాళ్ళు అన్నారట ముందు రోజే, రేపు మీ చెల్లెళ్ళ ఇంటికి వెళ్తున్నావు కదా, రేపు నువ్వు నీ వీడియో వస్తుందిలే మేము చూస్తాంలే అని చెప్తున్నారంట. అది చెప్పి నవ్వుతుందనమాట. అంటే వాళ్ళందరూ కూడా నా వీడియోస్ చూస్తారు, ఇక వాటి గురించి రోజు ఏదో ఒకటి మాట్లాడుకుంటాం అని చెప్తుంది అక్క.
అక్కేమో కారపూస చేస్తుంటే నేను వంట చేసేసాను. మా వారికి తోటలోకి అన్నం కూడా క్యారేజీ కట్టేశాను. అయితే ఆ రోజు టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి, అమ్మేమో పప్పు తెచ్చింది ఇంటి దగ్గర నుంచి తాలింపు పప్పు. ఇంకా కూర ఏమీ చేయలే, ఓన్లీ టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి నేను చేసా. అమ్మ పప్పు తెచ్చింది కాబట్టి అవన్నీ కూడా క్యారేజీ కట్టేసి మా వారికి ఇచ్చేసా. ఆ రోజు కూడా తోటలో ఎక్కువ పనే ఉంది, కానీ ఇవన్నీ పెట్టుకున్నాను కాబట్టి నేను ఆ రోజు మధ్యాహ్నం వరకు తోటలోకి వెళ్ళలేదు. ఇక అక్క కారపూస చేయటం అయిపోయింది, లావు చక్రాలు చేస్తుంది. ఇవి ఏంటంటే మినప్పిండితో చేసే చక్రాలండి, కానీ వీడియో తీయలేకపోయాను. పప్పు నానబెట్టి ముందు రోజే మినపప్పు నానబెట్టేసి మినపప్పు మిక్సీ పట్టేసి బియ్యపు పిండిలో మినప్పిండి, అలాగే కొంచెం జీలకర్ర, వాము, ఇవన్నీ ఉప్పు, కొద్ది కారం వేసేసి కలిపేసి చక్రాలు చేద్దాం అనుకుంటే ఇక చేయటం అక్క చేస్తుంది కాబట్టి నేను చేస్తుంటే వీడియోలు తీయాలన్న ఆలోచన నాకు ఉంటుంది. అక్క చేయటం కదా ఆలోచన లేకుండా తొందరగా కలిపేసింది. ఇక ఆ వీడియో అయితే తీయలేకపోయాను, ఎలా కలిపాను, ఏ ఎలా కలిపింది ఏంటి అన్న వీడియో మాత్రం తీయలేదు. మినప్పిండితో చేసే ఏంటంటే గ్యాస్ ఎక్కువ ఉండదు కాబట్టి ఇలా మినప్పిండి చేస్తాము, అలాగే శనగపిండితోనూ చేస్తాము. ఇక లావు చక్రాలు అక్క చేసేస్తుంది కదా, ఈ లోపల నేను చెక్కలకి పిండి కలుపుతున్నానండి. చెక్కలు తెలుసా మీకు? మేమైతే చెక్కలని అంటాము, మరి ఇక మీరేమంటారో నాకు తెలియదు. అంటే చెక్కలంటే తర్వాత చూద్దురు, మీకే అర్థమైపోద్ది, అప్పుడు మీరు చెప్పండి మీరేమంటారో. ఈ చెక్కల కోసం అచ్చం బియ్యపిండే, ఆ బియ్యపిండిలో ఉప్పు, కారం, జీలకర్ర, కడిగి పెట్టిన పచ్చిశనగపప్పు, కరివేపాకు, బాగా సన్నగా తరిగిన కరివేపాకు, అలాగే అల్లం, అల్లాన్ని నీళ్ళు పోసి పట్టుకోకుండా మామూలుగా అల్లమే పొడి పొడి అయ్యేలాగా అల్లం పట్టేశాను. ఇక పచ్చిమిర్చి కూడా కచ్చా పచ్చ పచ్చిమిర్చి కూడా పట్టేసి నీళ్ళు వేడి చేశానండి. ఒక అర లీటర్ సుమారు నీళ్ళు వేడి చేసి, వేడంటే బాగానే వేడి చేశాను, కొంచెం చెయ్యి కాలేటట్టే వేడి చేశాను. కాకపోతే కొద్ది కొద్ది పోసుకుంటూ కలుపుతున్నాను. అంటే అచ్చం ఒక్కసారే పోసి చేయి పెట్టేసామనుకోండి కాలుతుంది కదా, అందుకని కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు పోసుకుంటూ ఇక అవన్నీ కూడా వేసినవన్నీ జీలకర్ర, కార కారం, ఉప్పు, అల్లం ఇవన్నీ కూడా మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకున్నాను. చెప్పటం మర్చిపోయాను, కొద్దిగా వెన్నపూస కూడా వేశాను. ఆ రోజుకు ఆ రోజు తీసుకున్న వెన్నపూస వెన్నపూస కూడా వేశాను. ఇక ఇప్పుడు చల్లటి నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి ముద్దలాగా కలిపేస్తున్నాను. చెక్కలకి పిండి కలపటం అంటే కొంచెం టైమే పడుతుంది. అలాగే మంచిగా కలుపుకోకపోతే చెక్కలు మంచిగా రావు. అయితే మెత్తగన్నా అవుతాయి, లేదంటే విరిగిపోతూ ఉంటాయి చెక్కలు చేసేటప్పుడు. కలిపే విధానం బట్టే చెక్కలు మంచిగా వస్తాయి. ఇంతకుముందు అయితే నాకు అసలు ఈ చెక్కల పిండి కలపటం అంటేనే పెద్ద తలనొప్పి. మూడు నాలుగు సార్లు పాడైపోయాయండి. ఇప్పుడిప్పుడే కొంచెం మంచిగా వస్తున్నాయి. ఇక చెక్కల పిండి కలిపేసాం. అక్కేమో లావు చక్రాలు చేయటం అయిపోయింది.
ఇక ఇప్పుడు
చెక్కలు చేసేస్తున్నాం. అమ్మేమో ఉండలు చుడుతుంది. అయితే నేను పండుని కూర్చొని ఉండ ఉండలు చేయమ్మా అంటే అమ్మేమో మరి ఇక నేను వచ్చింది ఎందుకు, నన్ను రమ్మన్నది ఎందుకు, ఉట్టి కూర్చోటానికా, కనీసం నన్ను ఈ పనన్నా చేయనీయండి అని అమ్మ ఉండలు చుడుతుంటే నేనేమో చెక్కలు అంటే పూరి ప్రెస్తో ఒత్తుతున్నా. ఇక అక్కేమో ఆయిల్లో వేస్తుంది. అయితే ఇవి పిండి కలపటం కొంచెం కష్టం, కానీ చేయటం మాత్రం తొందరగా అయిపోతాయండి. అంటే కాలటం తొందరగా కాలుతాయి అన్నమాట. ఇదిగోండి అక్క చూడండి ఎన్ని వేసిందో ఆయిల్లో. అవన్నీ అంటే అన్నీ వేస్తే ఎలా కాలుతాయి అనుకోకండి, బాగానే కాలుతాయి. చెప్పాను కదా పిండి కలపటం వరకే కొంచెం కష్టం, టైం ఎక్కువ పట్టిద్ది. ఇలా కాల్చేటప్పుడు మాత్రం పెద్దగా టైం ఏం పట్టదు. ఇక చెక్కలు చేసాము, కారపూస చేసాము, చక్రాలు చేసాము. అన్నిటినీ కూడా నేను ఒకసారి వీడియో తీ పండు అంటే తీసా మమ్మీ అంది. మరి తీసి వీడియోని ఆన్ చేయలేదో ఏమో లేదు ఏమో కానీ
ఫోన్లో వీడియో అయితే లేదండి. ఇక పిండి వంటలు అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళకి కాకరకాయలు కాస్తున్నాయి, కాకరకాయలు తీసుకొచ్చింది. వాటిని పచ్చడి చేద్దామని కాకరకాయ ముక్కలు వేయించి పక్కన పెట్టేశాము. ఇక మధ్యాహ్నం అటు ఇటుగా ఒంటి గంట అయింది టైము. ఇక ఆ టైంలో అమ్మ, నేను, అక్క ముగ్గురం కలిసి కూర్చొని అన్నం తింటే తింటున్నాము. పండు అప్పటికి తినేసింది, వీడియో తీస్తుంది. అయితే ఇక్కడ మీరు గమనించారా, అక్క నేను టీవీ చూస్తున్నాం, అమ్మేమో ఫోన్ చూస్తుందండి. అంటే నా వీడియోలు చూసుకుంటూ అన్నం తింటుంది. అంటే ఎప్పుడో ఒకసారి మాత్రమే కదా ఇలా ఫోన్ చూసేది. మీలో చాలామంది అన్నారు అమ్మ వాళ్ళకి టచ్ ఫోన్ ఒకటి కొనియండి అని. అయితే కొనియాలని మాకుంది, కొనిచ్చే పని లేదండి. పండుది ట్యాబ్ ఉంది, ఇంటర్ అప్పుడు వాడుకున్న ట్యాబ్ ఉంది, అది ఉట్టిగే ఉంది. దాంట్లో సిమ్ వేసి అక్కడ పెడతాం, చూస చూడండి అమ్మ, చూసుకోండి, ఎప్పుడన్నా వీడియో కాల్ చేసినా కానీ ఉంటుందంటే అమ్మమ్మమ్మమ్మమ్మ మాకు వద్దే వద్దు, మాకు ఆ చిన్న ఫోన్ ఉంటే చాలు అని అస్సలు ఒప్పుకోవట్లేదు. ఇప్పుడు ట్యాబ్ ఉట్టిగే ఉంటుందండి ఇంట్లో. ఇక అన్నం తినేసాము. అన్నం తిన్న తర్వాత ఎమ్మటనే అక్క ఖాళీ కూర్చోవటం ఎందుకు, ఆ కాకరకాయ పచ్చడి కలిపేస్తే పని అయిపోతుంది కదా అని కాకరకాయ పచ్చడి కలిపింది. ఇదేమో అక్క స్టైల్ అండి, నేను వేరే విధంగా చేస్తాను, అక్కేమో ఇలా చేస్తుంది. కాకరకాయ ముక్కలు వేయించిన నూనెలోనే ఉప్పు, కారం, వెల్లుల్లిపాయలు, కాకరకాయ ముక్కలు, పసుపు ఇవన్నీ వేసేసి కొంచెం నిమ్మకాయ రసం వేసేసింది. కచ్చపచ్చ దంచిన వెల్లుల్లిపాయలు వేసింది. ఇక లియోగాడు చూసారా, ఏంటి వీళ్ళ గోల ఏంటి, వీళ్ళేంటి, ఈరోజు నన్ను అసలు ఎవరో పట్టించుకోనే పట్టించుకోవట్లేదు అన్నట్టుగా వాడు పక్క నుండి చూస్తాడు అనమాట.
కాకరకాయ పచ్చడి కలపటం అయిపోయిందండి. అక్క ఏమో నిమ్మరసం వేసింది, నేనైతే చింతపండు గుజ్జు వేస్తాను. అంటే దాని టేస్ట్ దాంది, దీని టేస్ట్ దీ దీనిదే లేండి.
ఇంకా పచ్చడి కలపటం అయిపోయింది పండు కోసం.
పండుకి కాకరకాయ పచ్చడి అంటే భలే ఇష్టం అండి. అదేనండి కాకరకాయ కారం. ఇక పని అంతా అయిపోయింది. కొద్దిసేపు కూర్చొని టీ తాగి అక్క బయలుదేరింది. అక్కని నాన్న బస్ స్టాండ్ దగ్గర దింపొచ్చేసాడు. ఇక అక్కని బస్ స్టాండ్ దగ్గర దింపొచ్చిన తర్వాత అమ్మ నాన్న కూడా బయలుదేరారండి. ఇక్కడే నాకు బాధ అనిపించింది. రోజంతా కూడా చాలా హ్యాపీగా అనిపించింది. పని ఉన్నా కానీ వాళ్ళతో గడిపినందుకు సంతోషం అనిపించింది. ఇక వాళ్ళు బయలుదేరుతుంటే కొద్దిగా బాధ అనిపించింది. అప్పటికి ఒక్క రోజన్నా ఉండమన్నా, అక్కనే ఉండమన్నా, అమ్మ వాళ్ళని ఉండమన్నా. అక్కేమో వద్దులేరా ఈరోజే పనికి పోలేదు, మళ్ళీ రేపు కూడా నాగా అవుతుంది, వద్దులే నేను వెళ్తాను,
పని లేనప్పుడు మళ్ళీ ఒక రోజు వచ్చి ఉంటాలే అంది. అమ్మా నాన్నను కూడా ఉండమన్నాను. నాన్న వరి పొలాల్లో మందు చల్లటానికి వెళ్తుండండి. అంటే రోజుకు ఒక ఆరు వందలు ఏడు వందలు వెయ్యి రూపాయలు అట్లా వస్తాయి. పోవద్దు అంటున్నా కానీ వినట్లేదు. ఇక కనీసం అమ్మ నాన్న ఉండమంటే, అమ్మ రేపు నాన్న క్యారేజీ కట్టాలి కదా ఇబ్బంది అయిద్ది, వద్దులే నాన్న వెళ్తామనా అమ్మ కూడా అంది. ఇక చేసేది ఏం లేదండి, ఏ టైం అయినా ఎవరింటికి వాళ్ళు వెళ్ళాల్సిందే కదా. మనకి బాధ అనిపించినా ఏమనిపించినా కానీ ఎవరింటికి వాళ్ళు వెళ్ళక తప్పదనమాట. ఇంకా అమ్మ నాన్న బయలుదేరారు. పండుగకి జాగ్రత్తలు చెప్తున్నారు. అంటే బీటెక్ ఫస్ట్ ఇయర్ కదా, ఫస్ట్ వెళ్ళటం కదా, అందుకని. అంటే హైదరాబాద్ ఇంటర్ హైదరాబాద్లోనే చదివింది, కానీ బీటెక్ కొత్త కాలేజీ కదా, అందుకని జాగ్రత్తలు చెప్తున్నారు, జాగ్రత్తగా ఉండమ్మా అని పండుగ జాగ్రత్త చెప్పేసి వాళ్ళు కూడా బయలుదేరారు. ఇక అమ్మ నాన్న అవతలకి అంటే రోడ్డు అవతలకి వెళ్ళిన దాకా నాకు భయం వేస్తూనే ఉంటుంది. అమ్మా నాన్నే కాదు ఎవరొచ్చి వెళ్తున్నా ఆ రోడ్డు అవతలకి వెళ్ళిన దాకా నేను వాళ్ళని చూసుకుంటూ ఉంటాను. వాళ్ళు అటు వెళ్ళిపోయారు, నేను ఇంట్లోకి వచ్చాను. వీడియో నచ్చితే లైక్ కొడతారు.